అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో ఆ వినాయకునికి ఎంతో ప్రీతికరమైన బెల్లం ఆవిరి కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. పొడి బియ్య పిండితోటి రెండు మూడు రకాలుగా ఈ ఆవిరి కుడుముని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని కప్పు తీసుకొని మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇక్కడ నేను స్పూన్తో వేశాను. అలాగే చిటికెడంతా ఉప్పు వేసుకొని ఇదే కప్పుతోటి కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని కూడా వేసేసుకోండి. రెండు కప్పులకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇదంతా బాగా కలిపేసుకొని ఈ పప్పు ఉడికే వరకు ఒక ఐదు నిమిషాల వరకు అయినా ఉడికించుకోండి. హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పప్పు తీసుకొని ఇలా నలిపితే మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇదే కప్పుతోటి రెండు కప్పుల వరకు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పొడి బియ్య పిండి వేసుకొని ఇదంతా చక్కగా కలిసేలాగా ఇలాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలనేది లేకుండా పిండి మొత్తం బాగా కలిసేలాగా ఇలాగా కలిపేసుకోవాలి. చక్కగా మొత్తం కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ గిన్నెను తీసి ఫ్యాన్ గాలి కింద పెట్టుకున్నామంటే ఒక ఐదు నిమిషాల్లో పిండి అనేది ఆరిపోతుంది. ఇవి ఆవిరి మీద ఉడికించుకోవడానికి ఇక్కడ నేను స్టవ్ మీద ఆవిరి కుడుముల గిన్నె పెట్టుకున్నాను. ఇడ్లీ పాత్ర అయినా పెట్టుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎసరు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తం రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని పిండిని రెండు నుండి మూడు నిమిషాల వరకు ఇలా ఒత్తుకొని బాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సాఫ్ట్గా మనకి అప్పాలైనా మనకి ఉండ్రాళ్ళైనా చక్కగా వస్తాయి. అరచేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని ఇలాగ రౌండ్గా ఉండల్లాగా చుట్టేసుకోవాలి. ఇలా చక్కగా చుట్టేసుకొని అరచేతిలో పెట్టుకొని వేళ్లతో నొక్కామంటే మనకి అప్పాలు సైడ్లు పగలకుండా చక్కగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ తీసుకొని ఆవిరి కుడుముల ప్లేట్లో వేసుకోవాలి. ఈ ప్లేట్లకి కాస్త నెయ్యి అప్లై చేసుకుంటే ఉడికిన తర్వాత ఈ అప్పాలు కానీ కుడుములు కానీ ప్లేట్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయన్నమాట. ఇలా చక్కగా ఒత్తుకున్నామంటే సైడ్లు పగలకుండా వస్తాయి. అన్నీ ఇదే విధంగా పెట్టుకొని ఇలా ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. అలాగే మళ్ళీ చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా ఉండను తీసుకొని రౌండ్గా చుట్టేసి ఇలాగ ముద్దలాగా చేసామంటే మనకి ఈ కుడుములు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలాగే అన్నీ ఇదే విధంగా చేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళ కోసం చిన్న చిన్న ఉండలు తీసుకొని ఉండ్రాళ్ళు మొత్తం ఇలాగే చుట్టేసుకొని ఇదే ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మీకు పిండి కనుక మిగిలినట్లయితే మళ్ళీ రెండో వాయిలో కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. ఆవిరి కుడుమ ప్లేటు కుక్కర్లో పట్టనట్లయితే ముందు ఈ అప్పాలన్నీ తీసేసి ప్లేట్ పెట్టేసుకొని ఆ తర్వాత ప్లేట్ పైన ఇవన్నీ పెట్టేసుకోండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత రెండో ప్లేట్ కూడా ఇలా పైన పెట్టేసుకోండి. మూత పట్టదు అనుకుంటే కొన్ని తీసేసి పక్కన పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాలైనా ఉడికించుకోవాలి.
మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇరవై నిమిషాలు ఉడికించేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. వేడి మీద అయితే తీయొద్దు, వేడి మీద తీసామంటే ఇరిగిపోతాయి. కొంచెం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇవన్నీ ప్లేట్లోకి సర్దుకొని ఆ వినాయకునికి సమర్పించండి. బెల్లం ఆవిరి కుడుములు ఆ వినాయకునికి ఎంతో ప్రీతికరం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.